వంద రోజులు పాలన జూడు తెలంగాణలో మార్పు మొదలు మహిళలకు ఫ్రీ బస్సు టికెట్ ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఐదు వందల ఎన్ని గ్యాస్ రెండు నాలుగున్నర లక్షల మొదలు మహిళలకు ఉచిత బస్సులు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఐదు వందలకే గ్యాస్ బుడ్డి వడ్డీ లేని డోక్రా లోన్లు నలభై వేల కోట్ల పెట్టుబడులు ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ ఇచ్చిరు గాని రైతులకు రుణమాఫీ మాత్రం చేయలే పంటకి బోనస్ ఆరు గ్యారంటీలా మిగతావి చేయలే అది కాదురా బాయ్ సిగ్గుందా మీకు అసలు తెలంగాణ మంచి అయితుంటే చూసి వశపడతలేరు గత పదేళ్లు మీద అధికారంలో ఉండి ఏం బీకిండు రాష్ట్రాన్ని సంక నాకిచ్చిండు మిగులు బడ్జెట్లో ఉన్న తెలంగాణని సుమారు ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి కాంగ్రెస్ కప్ప కాళేశ్వరం పేరుట లక్ష కోట్లు మెంగిండు ధరణి పేరుట భూ కబ్జాలు చేసిండు దళితులకు మూడెకరాల భూమిలే రైతులకు రుణమాఫీ చేయలే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిరుద్యోగుల బృతీరాలే ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి పేపర్ లీకులు చేసిందే గాక ఒక్క గవర్నమెంట్ కొల్ ఇట్లా భర్తీ చేయలే ల్యాండ్ శాండ్ మైన్ వైన్ మాఫియాలు చేసిండ్రు తెలంగాణలో అందరు బతుకులు ఆగమైతే ఈల కుటుంబం మాత్రం బాగుపడ్డది గంతెందుకు ఈ పదేళ్ల మీ ఎప్పుడైనా గడి దాటి బయటకు వచ్చిందా ఇక ఈళ్ళకైతే సిగ్గు శరం లేదు గత పదేళ్ల సంది తెలంగాణకు ఇచ్చిండ్రు గాడితే గుడ్డు రూపాయి పన్ను గడితే నలభై మూడు పైసలు ముష్టేసిందే గాక బడ్జెట్ కే టైం లెట్ల తెలంగాణకి ద్రోహం చేసిండ్రు విభజన హామీలు నెరవేర్చలే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించలే బయ్యారే ముక్కు ఫ్యాక్టరీ రాలే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే వరంగల్ కరీంనగర్లను స్మార్ట్ సిటీగా చేయలే కృష్ణా జలాల్లో సరైన వాటా అయితే హైదరాబాద్ కు ఇండస్ట్రియల్ కార్డర్ లేదు ఒక్క మెడికల్ కాలేజ్ ట్రిపుల్ ఐటీ ఇయ్యలే ఐఐఎంలే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేసిండ్రు ప్రగతి భవన్ గుల్చి ప్రజాభవన్ ఏర్పాటు చేసిండ్రు ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి పెడుతుండ్రు గణన చేస్తుండ్రు కులాల వారిగా పదిహేడు కార్పొరేషన్ పెట్టిండ్రు లక్షకు పైగా దాన్ని సమస్యలు పరిష్కరించు ఒకటో తారీఖు జీతాలు ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక శాతం ఫిట్మెంట్ గద్దర్ చేయని సంబరాలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు యాభై ఎనిమిది వేల కోట్లతో మూసి ప్రక్షాళన పాత మెట్రో పంట బీమా పునరుద్ధరణ నలభై వేల కోట్ల పెట్టుబడులు రీజినల్ రింగ్ రోడ్ నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా మెగా మాస్టర్ ప్లాన్ టూ ఏ తోడు దొంగల్లారా ఏమన్నారు ఇందాక రుణమాఫీ చేయలేదా పంద్ర ఆగస్ట్ కి దేశమంతా స్వతంత్ర సంబరాలు చెప్పుకుంటే మా తెలంగాణలో రుణమాఫీ సంబరాలు జరిగితే గుర్తుంచుకోండి తెలంగాణలో మార్పు మొదలైంది